సంపూర్ణంగా సంపూర్ణంగా చేసాం వచ్చిన ఒకరు ఇద్దరు ఉదయం నుంచి వచ్చిన విఐపిసు చిత్తూరు జిల్లా పుగ్గనూరులోని యాభై రాళ్ల మొరవ వద్ద వెలిసి ఉన్న శ్రీ దత్తక్షేత్రంలో కార్తీక మాస చివరి సోమవారం నక్షత్రం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు ఉదయం స్వామివారికి అభిషేకం విశేష పూజలు జరిపి భక్తులకు ప్రసాదాలు అందజేశారు సాయంత్రం ఆరు గంటలకు దత్త భక్తులు శోభాయమానంగా దీపోత్సవం నిర్వహించారు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు अरुण उत बकृसु मंगल ये चेहमागुँम रुद्र अभी दो दिक्षुश्रिता सहस्रशो वै सागुम हेरयीमे

अतोशिस्तरे अस्विदेम भाकमस्व सूर्यः